ముందుగా అందరికీ నా ఉద్యమం జైభీం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి జై భీమరావు భారత్ పార్టీ మాజీ న్యాయమూర్తి, ప్రస్తుత హైకోర్టు న్యాయవాది అయినటువంటి జడ శ్రావణ్ కుమార్ గారు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకాలపైన ఎప్పటికప్పుడు తన డిబేట్ల ద్వారా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పాలన గురించి వివరిస్తూ ఉంటే, ఇవాళ కొంతమంది రాజకీయ నాయకులు కామెంట్ రూపంలో, వీడియో కింద కామెంట్ రూపంలో ప్యాకేజ్ తీసుకున్నారని చెప్పి అసభ్యకరమైనటువంటి కామెంట్ పెట్టడం ఇది చాలా బాధాకరమైన విషయం. నేను ఈ సందర్భంగా జై భీమరావు భారత పార్టీ అనంతపురం జిల్లా కమిటీ నుంచి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరికీ ఒకటే సవాల్ ఇసురుతా ఉన్నా, మీకు చేతనైతే ఎవరైతే కామెంట్ పెడతా ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే సవాల్ ఇసురుతా ఉన్నాం. మీకు చేతనైతే మా జడ శ్రావణ్ కుమార్ గారు ఎవరితో ప్యాకేజ్ తీసుకున్నారో నిరూపించే దమ్ము మీకుందా అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా ఇలాంటి కామెంట్స్ పెట్టడం ఆపేస్తే మీకే మంచిదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. గతంలో 2019లో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి తప్పులను కూడా ఎత్తి చూపించినటువంటి ఘనత జడ శ్రావణ్ కుమార్ అని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు గుర్తు చేస్తా ఉన్నా.